Bellampalli branch ముత్తూట్ మనీ branch manager. నా పేరు రవి. ఈరోజు ఒక ఇన్సిడెంట్ బ్రాంచ్ గురించి అగెనెస్ట్ ఒకరు అదే మోసం జరిగింది, భారీ మోసం జరిగిందని ఒకరు చెప్పడం జరిగింది. ఫస్ట్ యాక్చువల్లీ వాస్తవానికి 18 తారీఖు ఒక కస్టమర్కి లోను ఇవ్వడం జరిగింది. 7,35,000 లోను ఇవ్వడం జరిగింది. అయితే సర్వర్ ఇష్యూ వల్ల, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సర్వర్ ఇష్యూ వల్ల అది కస్టమర్ అకౌంట్లో క్రెడిట్ కాలేదు. మా అకౌంట్లో డెబిట్ అయిపోయింది, ఆల్రెడీ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యింది. కానీ ఇప్పటి వరకు అది సర్వర్ ఇష్యూ వల్ల కస్టమర్ అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు. సో ఇన్ని డేస్ వరకు వెయిట్ చేశారు కస్టమర్, ఇంకా పడతలేదని ఈరోజు ప్రెస్ రిపోర్ట్లో అది మన కంపెనీ గురించి మోసం జరిగింది అని చెప్పడం అది మిస్టేక్, ఆ సర్వర్ది, మనది కాదు. దీన్ని అందరికీ తెలియజేస్తున్నా. కస్టమర్ అకౌంట్కి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయిన స్టేట్మెంట్ ఇది. అయితే మేము నిండల బ్రాంచ్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడడం జరిగింది. అది సర్వర్ ఇష్యూ, టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పడం జరిగింది. మళ్ళీ ఒక 2-3 డేస్ వెళ్ళాము సార్ దగ్గరికి. అయితే సోమవారం లోపు ఏదో రెక్టిఫై అవుతుంది అన్నట్టు ఈరోజు మాట్లాడారు సార్. స్టేట్మెంట్ న్యూస్లో వచ్చింది మన బ్రాంచ్ మోసం అని, ఇది మాత్రము ఖండిస్తున్నాము. అది అవాస్తవం. మోసం చేయడం అంటూ ఏదీ లేదు. ప్రజెంట్ కస్టమర్ అకౌంట్లో అమౌంట్ కంపెనీ తరఫున క్రెడిట్ అయిపోయింది ఆల్రెడీ. కస్టమర్ అకౌంట్లో మాత్రం పెండింగ్ పడింది సర్వర్ టెక్నికల్ ఇష్యూ వల్ల. కంపెనీ గురించి, ముత్తూట్ మనీ గురించి భారీ మోసం, ఘరానా మోసం అని చేయడం మేము ఖండిస్తున్నాం.